JAGTIAL పట్టణం ధరూర్ క్యాంపు దగ్గరలోని వాగులో వలకు చిక్కింది భారీ కొండ చిలువ. చేపలు పట్టేందుకు వాడిన వలను మత్స్యకారులు అక్కడే వదిలి వెళ్లిపోయారు. వలలో చిక్కిన చేపలను తినేందుకు ప్రయత్నించిన కొండ చిలువలకు వలకు చిక్కింది. 2 రోజులుగా వల నుంచి బయటకు రావడానికి ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. కొండ చిలువను గమనించిన స్థానికులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. కొండ చిలువను సురక్షితంగా కాపాడి అడవిలో వదిలిపెట్టారు అధికారులు.
పోయి కత్తెర బండి ఉందా?
ఎట్లా కట్ చేస్తావు అది?
మీరు ఏమన్నా నడుపు.
కాదు, ఇటు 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 లాగిన
కత్తెరాడు.
కట్ చేస్తుంది అందుకోదా?
తర్వాత, ఇటు లాగిన తర్వాత కట్ చేద్దాం, ఏమున్నది?
దాన్నే ఇంపు ఇగో ఇది అన్న, అది ఇయ్య ఇప్పటి అది అలా దాని కొడలు ఉంది, దీని కొడలు ఉంది.
ఒక్కళ్ళు తెయ్యుర్రబ్బా.
అది వస్తుందా? కొడలు వస్తుందా?
దాన్ని ఏమనకు, ఇటు సైడ్ కట్ చేయి, తెల్లబెట్టకు
కొంచెం ఆగురే.
పాపం.
అరే రే, ఇక్కడ అయ్యో, దానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. Right, very good, excellent.
కత్తెర కత్తెర కావాలి, కత్తెర కావాలన్న, కత్తెర కావాలి.
కత్తెర బాయ్, జరా ఒక కత్తెర తెప్పిరు బాయ్, పట్టుకున్నాడు.
బ్లేడ్ అన్న, కత్తె.
కొత్త చేద్దాం.
2 మీటర్లు ఉంటుంది అబ్బా, 2 మీటర్లు ఉంటుంది.
మీరు పటపట చేయాలి భయ్, కొంచెం తొందరగా చేయాలి ప్లీజ్.
కొంచెం తొందరగా కానీ బాయ్, కొద్దిగా ఎవరైనా వస్తుర్రా?
కొంచెం తొందరగా తీయరా కత్తెరా అన్న.
బాయ్, కొద్దిగా చూడు, కొద్దిగా ఎవరైనా ఒకటి చెప్పు,
అన్న కొద్దిగా బ్లేడ్ అయినా ఒక రూపాయి బ్లేడ్ కదా చిన్నది, అదే ఇక్కడ తట్టుకున్నది, కొద్దిగా ఇబ్బంది అయిపోయింది.
ఒకటి ఏదన్నా జస్ట్ మీ దగ్గర ఏమన్నా. మళ్ళీ దానికి
ఈ లెవెల్లో తట్టుకున్నది. పోయిందా?
బయట ఒక ఖర్చు ఉందా?
ఖర్చు లేదా భయ్ ఎవరి దగ్గర?
ఖర్చు ఖర్చు
నీకు కత్తెర వేయాలని అప్పుడు ఇప్పుడు ఒక కత్తెర మనకు రేపటికి వచ్చిన అయిపోయి బ్లేడ్ విత్ అయిపోయి. ఓకే ఓకే
అటు కట్ చేసి
వస్తుందా అన్న? సరే రాగా బ్లేడ్ తెద్దాం అనుకున్నా సార్, బ్లేడ్ అది నాకు ఇదే ఇట్లా అనిపించింది.
సీను సీను దానికి ఇది తీసేద్దాం, ఇది తీసేద్దాం.
ఉండండి సార్,
దీన్ని ఇట్లే ఉంచుదామా? ఇట్లా ఉంచుదామా? కొద్దిగా బరువు ఉంది కదా.
ఉండండి ఉండండి.
అంటే గంధమయ్య పట్టుకొని ఉన్న చేతులు ఉంది నా చేతిలో. నువ్వు ఫోన్ చేస్తే నేను ఎట్లా చెప్పాలి? ఇక్కడ లైవ్లు ఉన్నారు అందరూ.
తీయాలన్నా? ఇది తీసేద్దామా?
ఇది తీసేద్దామా? ఈ రాడు తీసేద్దామా?
ఎంతమంది గోకు హరీష్?
కొంచెం వెనకకు రాలే, లాంగ్ వైడ్ తీసుకో. కొంచెం వెనకకు రాలి, మంచి లాంగ్ అందరు వచ్చేటట్టు తీసుకోవచ్చు. వెనకకు రా.
కాదు కదా.
హరీష్ వెనకకు రా ఒక్కడు.
కరిస్తే మనకు నిష వస్తుంది, నిష ఎక్కుతుంది. ఇప్పటిదాకా తలకాయ నేనే పట్టుకున్నా,
ఉండ ఓకే తోకే అమ్మా తోకి.
మనకు అలవాటు ఉంది. వస్తుంది వస్తుంది, మెల్ల మెల్ల మెల్ల. బస్ బస్, మీద పట్టుకోరు, మీద పట్టుకోరు. ఫోల్డ్ చేయి, ఫోల్డ్ చేయి, తొందరగా ఫోల్డ్ చేయి, లేకపోతే ఆగదు అది. బస్ అంతే, కడితే అయిపోతుంది.
ఒక తాడుందా బాయ్ సార్?
ఇక మీరు అట్లా అన్నీ మన తేవాలి కదా ఇట్లా.
అది ఆగది. షూలే సార్ అది పట్టుకొచ్చి.
రిపోర్టర్ గారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు మా డిఎఫ్ఓ గారు నాకు ఫోన్ చేస్తే ఇమీడియట్గా వచ్చి ఇక్కడ ధరూర్ క్యాంప్ అంటారు దీన్ని. ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో చూస్తే వాటర్ ఫ్లోలో దీనికి కొండ చిలువ అనేది ఒకటి మేము పట్టుకోవడం జరిగింది. అది ఎందుకు అంటే చేపలు, చిన్న చిన్న చేపలు, సో అటువంటి ఫుడ్ ఫీడింగ్ కోసం అని వస్తూ ఉంటుంది. సో జనరల్గా దాని హార్మ్ఫుల్ ఏం కాదు, బట్ ఏంటంటే అది బురద నేలల్లో అట్లాంటి పరిసర ప్రాంతాల్లో తిరుగుతుంది కాబట్టి మేము దాన్ని క్యాప్చర్ చేయడం జరిగింది. మళ్ళీ సేమ్ న్యాచురల్ ఫారెస్ట్లో మేము వదిలివేయడం కూడా జరుగుతుంది. సో దానివల్ల ఏం హార్మ్ఫుల్ ఏం కాదు. అందరికీ
ఎంత పొడవు ఉంటుంది?
ఇది ఒక 2 మీటర్స్ పొడవు అప్రాక్సిమేట్గా ఉంది, 2 మీటర్ల పొడవు ఉంది. సో దానివల్ల ఏం ఇబ్బంది ఏం లేదు, మేము క్యాప్చర్ చేసాం. మా బీట్ ఆఫీసర్ గారు చాకచక్యంగా దాన్ని ప్రత్యక్షంగా పట్టుకొని మంచి దాంతో మేము సేకరించి మేము ఫారెస్ట్లో వదిలేయడం జరుగుతుంది. నా పేరు Srinivas, deputy range officer, Jagtial.